అవినీతికి పాల్పడ్డ వాళ్ళెవరో వివరాలతో సహా వస్తే వాళ్ళకి సెక్యూరిటీ ఏర్పాటు చేస్తామని అనౌన్స్ చేద్దాం. అప్పుడు ప్రాణభయంతో ఆ 15 మంది ముందుకొస్తారు. మనం వాళ్ళకి మాత్రం సెక్యూరిటీ ఇస్తే సరిపోతుంది.
ఎస్, ఇదైతేనే కరెక్ట్ ప్లాన్ అవుతుంది. ఆ ఫాల్స్ గాళ్ళు తక్కువ మంది ఉంటారు కాబట్టి మనం సెక్యూరిటీ ఇవ్వటం ఈజీ అవుతుంది. ఆ ఏసీఎఫ్ గాళ్ళ ప్లాన్ ఫెయిల్ అవుతుంది.
మీ మలక్పేట, దిల్సుఖ్ నగర్ పోలీస్ స్టేషన్లే కాదయా, ఉన్న డీలర్లంతా వచ్చి కంట్రోల్ రూమ్ మీద పడ్డారు. అసలు ఇక్కడ ఫోర్స్ తక్కువ, మేమేం చేయాలి? ఎవరితో చెప్పుకోవాలో చెప్పండి. అబ్బా, అవన్నీ కుదరవండి. చెప్పేది వినిపించుకోరే. ఇప్పటికిప్పుడు అరేంజ్ చేయాలంటే కుదరదు.
సార్, రేషన్ బియ్యం మొత్తం అమ్ముకుని పెద్ద బంగ్లా కూడా కట్టాను సార్. నేనే సార్ నెంబర్ 1. నాకేమిటి సార్ సెక్యూరిటీ?
సార్, బొంగులో బంగ్లా, వీడే నెంబర్ 1. రేషన్ బియ్యాన్ని పంది కుక్కలాగా తిన్నాను, నేనే నెంబర్ 1 సార్. నాకివ్వండి సార్ సెక్యూరిటీ.
పేదోళ్ళ రేషన్ కార్డులు తాకట్టు పెట్టుకుని ఆ కోటా బియ్యాన్ని బ్లాక్ లో అమ్ముకున్నాను సార్. నేనే నెంబర్ 1 సార్. నాకివ్వండి సార్ సెక్యూరిటీ.
అంతమందికి సెక్యూరిటీ ఇవ్వాలంటే మాకున్న ఫోర్స్తో కుదరదు.
ఇదేంటయ్యా, ఫస్ట్ 15 మందిని రమ్మంటే ఎగ్జిబిషన్ గ్రౌండ్ లో చాప మందికి వచ్చినట్టుగా ఎంతమంది డీలర్స్ వచ్చారటి?
Sir, Kadapa, Kurnool, Srikakulam, west, east, Vizag, Chittoor ఒక జిల్లా ఏంటి సార్? స్టేట్ మొత్తంలో ఉన్న రేషన్ డీలర్లంతా పోలీస్ స్టేషన్ దగ్గరే ఉన్నారు.
ఓర్ని, రేషన్ షాపుల్లో ఎంత లెవెల్లో జరుగుతుందా ఫ్రాడు? ఈ సమస్య నుంచి బయటపడినట్టుగా.
ఇప్పుడే మెసేజ్ వచ్చింది. ఆ ఏసీఎఫ్ వాళ్ళు మనల్ని మోసం చేశారు. మనల్ని ఈ రేషన్ డీలర్ల వైపు తిప్పి కిడ్నాప్ చేశారు సార్.
ఏయ్, ఏయ్, ఎక్కడికి వెళ్తారా మీరు? యో కానిస్టేబుల్స్, ఇక్కడి నుంచి ఒక్కడు కూడా బయటకు వెళ్ళడానికి వెళ్ళలేదు. వాళ్ళ చేతుల్లో ఉన్న ఫైల్స్ అన్ని లాక్కోండి.
నేనేం ఫ్రాడ్ చేయలేదు సార్. నాకు అన్నం పెట్టి అమ్మ కిలో బియ్యం అడిగినా నేను ఇవ్వలేదు సార్.
సార్, బియ్యం పంది కుక్కలు తినకుండా మందులేసి కాపాడాను సార్. నన్ను ఒక్కడిని వదిలేయండి సార్.
రేయ్, గొడవ చేయకు. నువ్వే ఒక పందికొక్కులాగా ఉన్నావు, నువ్వే బోన్లో ఉండాలి. రేయ్, ఆ గేట్లు మూసేయండి.
సార్, ఇప్పుడు రేషన్ డీలర్స్ మీద మీరేం యాక్షన్ తీసుకుంటున్నారు?
40,688 రేషన్ షాపులు అప్రాక్సిమేట్గా మన రాష్ట్రంలో ఉన్నాయి. విత్ ఇమీడియట్ ఎఫెక్ట్ ఆ డీలర్షిప్స్ అన్ని క్యాన్సిల్ చేస్తున్నాను. చదువుకుని ఉద్యోగాలు లేని యువకులు ఎంతమందో ఉన్నారు. ఈ డీలర్షిప్స్ అన్ని వాళ్ళకు వచ్చేలా చర్యలు తీసుకుంటున్నాను.